హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు సిబిఆర్ కాంచీపురంలో అయితే ఉన్నామండి. సో ఎప్పుడు అంటే ప్రతి వారం మనకి లేటెస్ట్గా పట్టు చీరలు అయితే తెస్తూనే ఉంటారు. ఈసారి కూడా అంతే, ఈసారి చాలా స్పెషల్గా వచ్చాయి మనకి. ఏంటంటే ట్రెండింగ్లో ఉన్నటువంటి ఇలాంటి ఆరెంజ్ చీరలతో పాటుగా లావెండర్స్ ఉన్నాయి, గోల్డెన్ చీరలు ఉన్నాయి, ఇంకా వింటేజ్ కలెక్షన్ కూడా ఈసారి స్పెషల్ అనమాట. సో ఒకసారి యా చెప్పండి.
చాలా స్పెషల్గా వచ్చినాయి, వింటేజ్ కలెక్షన్లో వచ్చినాయి, బ్రైడల్లో ఆఫర్లో ఉన్నాయి, లైట్ వెయిట్లో సారీస్ ఉన్నాయి. ఎవ్రీ వీక్ మనం గోల్డ్ సారీస్, లెవెండర్ సారీస్ ఎలాగ ఇస్తున్నామో ఈ సారీ స్పెషల్గా పట్టులో, అంటే మొన్నటిదాకా ఫ్యాన్సీలో ఇచ్చాం ఆరెంజ్ కలర్, ఇప్పుడు పట్టులో అయితే చాలా స్పెషల్గా వచ్చినాయి. దగ్గర దగ్గర హండ్రెడ్ పీసెస్ అయితే వచ్చినాయి. అలాగే మొత్తం చాలా ఐటమ్స్ ఉన్నాయి, అన్నీ కూడా చూపిస్తాను వెరైటీస్ అన్ని. టోటల్ గద్వాలు కూడా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకు ఇప్పుడు అన్నీ చూపిస్తాను చూడండి.
ఇంకా ఫస్ట్ ఆరెంజ్ శారీస్తోనే స్టార్ట్ చేద్దామండి.
ఎందుకంటే మన పట్టులో సెల్ఫ్లో అయితే లెవెండర్స్, రెడ్ కలర్స్, ఇలా గోల్డ్ కలర్స్ చాలా ఇస్తానే ఉన్నాం. ఫస్ట్ టైం మనకి ఫ్యాన్సీలో అయితే చాలా ఇచ్చాం ఆరెంజ్, పట్టులో కూడా వచ్చేసినాయి.
అవునవును, పట్టులో
ఇందులో మనకు ఓన్లీ టూ డిజైన్సే వచ్చినాయి. ఇది ఒక డిజైను, ఇది ఒక డిజైన్ చూడండి. అట్లోనే మనకి ఆరెంజ్లో చాలా అంటే చాలా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం. ఇలా చూసుకోవచ్చు, సిక్స్టీన్ హండ్రెడ్, అది ప్లస్ Free shipping. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మొత్తం ఆరెంజ్లో ఉన్నాయి చూడండి, చాలా వచ్చినాయి.
సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి.
వీటితో పాటు మనకి ఇంకా లెవెండర్లు కూడా ఉన్నాయి, సెల్ఫ్లో గోల్డ్ కూడా ఉన్నాయి. ఇవైతే మాత్రం ఆరెంజ్ అయితే స్పెషల్గా వచ్చినాయి అనమాట.
ఈ వీక్ స్పెషల్ ఇవి.
ఈ సండే స్పెషల్ మొత్తం ఇవి చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం చూడండి.
సో ఫుల్ క్వాంటిటీ ఉందండి.
ఇలాగా
సింగిల్ కలర్లో కావాలి క్వాంటిటీ అనుకుంటే డెఫినెట్గా తీసేసుకోవచ్చు.
ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇవన్నీ కూడా మనకు ఎవ్రీ సండే కూడా ఇస్తూనే ఉంటాం. ఎందుకంటే పెట్టుబడులకి అయితే మాత్రం చాలా బాగా తీసుకుంటారు ఇవి. ప్లస్ రీసేలర్స్ కూడా బాగా ఎక్కువ తీసుకునే సారీస్ ఇవి. ఎందుకంటే మనకి బడ్జెట్ రేంజ్లో ఇచ్చేస్తూ ఉంటాం. ఇలా చూడండి, సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం, మంచి లెంత్ బార్డర్లో వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా వచ్చినాయి, డిజైన్స్ కూడా ఎక్కువ వచ్చినాయి. ఇవి ఎప్పుడు కూడా మన దగ్గర two hundred three hundred pieces ఎప్పుడూ ఉంటాయి అవైలబుల్. క్వాంటిటీ అయితే చాలా బాగుంటాయి. ఎందుకంటే రీసేలర్స్కి అయితే మాత్రం ఇంకా స్పెషల్గా ఉంది మన సిబిఆర్లో. ఫిఫ్టీ థౌజండ్ అబోవ్ తీసుకుంటే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఉంది.
రీసెలర్స్ కోసం స్పెషల్ అన్నమాట.
రీస్ ఇందులో అయితే మనకి కలర్స్ డిజైన్స్ అయితే మాత్రం చాలా వచ్చినాయి. దీంట్లో అయితే క్వాంటిటీ అయితే మనకి టూ హండ్రెడ్ ప్లస్లో ఉన్నాయి పీసెస్. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడే. సిక్స్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగే ఉంటుంది. ఇలా కలర్స్ చాలా ఉన్నాయి, డిజైన్స్ కూడా అలానే ఉన్నాయి. ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో ఇలా చూసుకోండి. ఇవన్నీ కూడా
కలర్స్ కూడా చూడొచ్చండి ఎన్ని ఉన్నాయో మనకి.
ఎన్ని కలర్స్ వచ్చినాయి, ఎన్ని డిజైన్స్ వచ్చినాయి. ఇలాగే ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం చూడండి. సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సిబిఆర్ అంటేనే బ్రైడల్ కలెక్షన్. బ్రైడల్ కలెక్షన్లో కూడా నెక్స్ట్ వచ్చే మ్యారేజ్ కోసం ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లు ఇచ్చేస్తున్నాం. ఇలా చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇలా ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో. ఇలా డిజైన్ చూసుకోవచ్చు. మీకు అన్నీ కూడా కలర్స్ పెడుతున్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్లోనే వస్తాయి. ఇలా కలర్ డిజైన్స్ అన్నీ చూసుకోవచ్చు, చాలా ఉన్నాయి. అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి మనకి అన్నీ ఇలా వేస్తున్నాను. ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడ్కే వస్తాయి చూడండి. దగ్గర దగ్గరగా టూ ఫిఫ్టీ పీసెస్ దాకా ఉంటాయి ఇవన్నీ కూడా. కొన్ని వీడియోలు అయితే కొన్నే చూపిస్తున్నాం. ఇలా చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్కే వస్తున్నాయి చూడండి.
నెక్స్ట్ చూద్దామండి, ఇంకా లైట్ వెయిట్లో వచ్చాయి.
ఇవన్నీ కూడా మనకి లైట్ వెయిట్లో గ్యాప్ బార్డర్లో వచ్చినాయి. మనకి చాలా లైట్ వెయిట్ అనమాట ఇవి.
సో సాఫ్ట్లో. సో ఈ చీరలు అయితే ఇంకా ఎప్పుడు రన్నింగ్లో ఉండే చీరలే అండి.
ఇలా చూడు, రన్నింగ్లో ఉంటే అలా వస్తూ ఉంటే అయిపోతూనే ఉంటాయి. ఇలా చిన్న బుట్టాలో వచ్చినాయి, పెద్ద బుట్టాలో కూడా వచ్చినాయి, గ్యాప్ బార్డర్లో వచ్చినాయి అనమాట. ఇలా చూడండి, ఇందులో కలర్స్ ఉంటాయి మీకు, అందులోని కూడా కలర్స్ ఉంటాయి. సారీస్ అయితే మాత్రం దగ్గర దగ్గరగా హండ్రెడ్ పీసెస్ అయితే వచ్చినాయి ఇందులో కూడా. మీరు ఇలా చూసుకోవచ్చు డిజైన్స్, రెండు డిజైన్స్ మనకి ఇందులోని కలర్స్ ఉంటాయి. పెద్ద బార్డర్ వచ్చేసి చిన్న గ్యాప్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి చిన్న బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్ పెద్దది వచ్చింది. బాడీ అంతా స్మాల్ బుట్ట వచ్చింది మీకు. ఇలా రెండిట్లో కూడా కలర్స్ అయితే రెండిట్లోనే కూడా ఉన్నాయి.
ఇట్లా డిజైన్స్
ఇవన్నీ కూడా మనకి స్పెషల్గా ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి. ఎన్ని కలర్స్ కావాలితే అన్ని ఇస్తాను. ఇందులో డిజైన్స్ చాలా ఉన్నాయి. క్వాంటిటీ అయితే దగ్గర దగ్గర హండ్రెడ్ పీసెస్ అయితే ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నా.
ఏదైనా కూడా సిబిఆర్లో ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇలా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం చూడండి. ఇవన్నీ కూడా మనకి కంచి, కంచిలో ఏంటంటే కాంట్రాస్ట్ కాంబినేషన్స్ వస్తాయి. అన్నీ కూడా డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి చూడండి.
కాంట్రాస్ట్లో ఇందులో కూడా పెద్ద బార్డర్లు, మీడియం బార్డర్లు అన్నీ ఉన్నాయండి.
మంచి కంచి బార్డర్ వచ్చేసి పళ్ళు కూడా ఇలా ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్, బ్లౌజ్ వచ్చేసి ఇలా సెల్ఫ్ డిజైన్ వస్తుంది చూడండి. ఇందులో ఏంటంటే మనకి డిఫరెంట్ డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా వచ్చినాయి. ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో.
ఇలా designs, colour combinations plus lavender colours కూడా ఉన్నాయి ఇందులోనే. ఇలా డిజైన్స్ అయితే చాలా వచ్చినాయి. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ అమ్మవార్లు అది కూడా మనకి తొమ్మిది రోజులు తొమ్మిది కలర్స్ కావాలన్నా కూడా ఇందులో వచ్చేస్తాం మనకి. ఇలా off white, yellow, orange, green అమ్మవారి వచ్చే నవరాత్రుల కోసం అయితే ఇవన్నీ తీసేసుకొచ్చాను అనమాట.
అన్నీ చాలా మంచి కలర్స్ ఉన్నాయండి.
ఇలా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. యాక్చువల్గా మార్కెట్లో ఎక్కడ చూసినా సరే ఇది మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటాయి. కానీ మన సిబిఆర్లో మగ్గం ధరలకి ఇస్తాం, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి.
Two thousand three hundred rupees.
ఇలా చూడండి, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి,
అంటే అమ్మవారికి నవరాత్రులకు పెట్టాలనుకున్నా కూడా రెడ్, గ్రీన్, ఎల్లో అన్ని అంటే కరెక్ట్గా కలర్ కలర్స్ అన్ని సెట్ అయ్యే విధంగా ఉన్నాయన్నమాట.
అన్నీ ఉన్నాయి. ఇలా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో మంచి పట్టు సారీస్ అనమాట. ఇలా చూడండి, yellow yellow red combination, red green అన్నీ కూడా. ఇది కూడా చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం. ఈ వీడియోని చూస్తాను, ఇందాక ఒకటి ఇచ్చా పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో,
ఆ డిజైన్ చూడండి అసలు ఎంత బాగుందో.
టోటల్ డిఫరెంట్. ఎందుకంటే మనం ఓన్ వీవర్స్ కాబట్టి different different designs every Sunday కూడా ఇలా ఇస్తున్నాం. అది కూడా మనకి బడ్జెట్ రేంజ్లో. ఇలా చూడండి ఎన్ని colours ఉన్నాయి చూడండి.
Two thousand three hundred.
Two thousand three హండ్రెడ్లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా.
గ్రీన్ చీర చూసారా, చాలా బాగుంది.
కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం. ఇలా చూడండి, లెవెండర్లు అయితే అలా వస్తూనే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి సిబిఆర్లో. ఇలా అన్ని రేంజ్ల్లో పదహారు వందల నుంచి లెవెండర్లు ఉన్నాయి మన దగ్గర.
సూపర్ ఉన్నాయి చూడండి కలర్స్ అయితే.
ప్రతి సారీ కూడా డిఫరెంట్గా ఉంటుంది, డిజైన్స్ కూడా మీకు అలాగే ఉంటాయి. ఎందుకంటే మనం ఎవ్రీ వీక్ పట్టు చీరలు చూస్తూనే ఉంటాం, కానీ డిజైన్స్ అన్నీ కూడా మారుతూ ఉంటాయి. ఈ డిజైన్ చూడండి, లెవెండర్లో కొత్త డిజైన్ అది మళ్ళీ.
లావెండర్లో
ఇలా ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం చూడండి. ఎన్ని కలర్స్ ఉన్నాయో దగ్గర దగ్గర మనకి ఇందులో వచ్చేసి హండ్రెడ్ పీసెస్ అయితే వచ్చినాయి. ఇలా ఇంక లెవెండర్లు అయితే చెప్పిన అవసరం లేదు, అలా వస్తూనే ఉన్నాయి. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం. అది ప్లస్ మన సిబిఆర్లో సింగిల్ సారీ తీసుకున్నా సరే Free shipping అది ఎప్పుడూ ఉంటుంది. ప్లస్ హోల్సేలర్స్కి అయితే మనకి రీసేలర్స్కి అయితే చాలా స్పెషల్గా ఇస్తున్నాం. ఫిఫ్టీ థౌజండ్ అబోవ్ తీసుకుంటే ఎక్స్ట్రా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం మనం.
సో రీసెల్లర్స్కి మంచి ఛాన్స్ అండి, ఎందుకంటే బల్క్లో తీసుకున్నప్పుడు మనకి డిస్కౌంట్ కూడా వస్తుంది.
ఇలా కొత్త కొత్త డిజైన్స్ అలా వస్తూనే ఉంటాయి మనకి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో చూసారు ఎన్ని కలర్స్ వచ్చినాయో,
ఆ డిజైన్ కూడా బాగుంది చూడండి.
డిఫరెంట్ డిజైన్స్. ఇలా ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం. ఈ డిజైన్ అయితే ఈసారి హైలైట్ అనమాట. దగ్గర దగ్గర ఫోర్ ఫైవ్ కలర్స్ కూడా వచ్చినాయి సేమ్ డిజైన్లో.
ఆ కలర్ కూడా.
చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం చూడండి.
నెక్స్ట్ చూద్దాం. ఇవి ఎలాంటి చీరలు ఇప్పుడు?
ఇవన్నీ ఇవన్నీ కూడా designer pieces, light weight tissue పట్టులో వస్తుంది మనకి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్, మీడియం బార్డర్స్ వస్తాయి.
సేమ్ ప్యూర్ లాగా ఉన్నాయి ఇవి అయితే మొత్తం.
టోటల్ డిజైనర్ వేరు. మీరు సారీ చూసుకోవచ్చు ఎంత ఎక్సలెంట్ ఉంటుందో. సేమ్ డిజైన్లో కలర్స్ ఉంటాయి. ఇది ఒక డిజైన్ ఇస్తున్నా చూడండి, ఇది కూడా చాలా ఎక్సలెంట్ ఉంటుంది. సారీ అయితే మాత్రం చాలా అంటే చాలా లైట్ వెయిట్.
మీనాకారి విత్ కాంట్రాస్ట్తో వచ్చిందండి.
ఇది చూడండి, ఇదొకటి. ఇవన్నిటిలో కూడా మనకి స్పెషల్గా కలర్స్ వచ్చినాయి. ప్లస్ చాలా లైట్ వెయిట్ సారీ చూసుకోవచ్చు, ఎంత ఫాలింగ్ మెటీరియల్ ఉందో మీకు, అంత లైట్ వెయిట్ ఉంటుంది సారీ. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. కలర్స్ డిజైన్స్ చాలా వచ్చినాయి. ఇది ఒక డిజైన్
అన్నీ పేస్టల్ కలర్స్ అండి, బాగున్నాయి.
టోటల్గా ఫేస్టల్లో వస్తుంది. ఇవన్నీ చూడాలంటే బ్రైడల్లో చూడాలి. ట్వంటీ థౌజండ్ ట్వంటీ ఫైవ్ థౌజండ్లో చాలా వచ్చినాయి. సేమ్ అందులో
ఆ చీరలన్నీ మనకి బడ్జెట్ రేంజ్లో వచ్చాయి C B R
మనకి same ప్యాటర్న్స్లోనే బడ్జెట్ రేంజ్లో చేయించినాం మనం. మన ఓన్ వ్యవసాయం కాబట్టి సిబిఆర్లో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నీ కూడా కొత్త కొత్తవి ఎవరి సండే వస్తూనే ఉంటాయి. ప్లస్ అలాగే బ్రైడల్ కలెక్షన్లో కూడా కొత్త కలెక్షన్ ఇస్తూనే ఉంటాం మనం. ఇలా చూసుకోవచ్చు మీరు సారీస్. ఇంత మంచి సారీ చూపిస్తున్నాం, ఎంత కాస్ట్ ఉంటుందో అనుకోవచ్చు. బడ్జెట్ రేంజ్లోనే ఉంటాయి. అది కూడా సిబిఆర్లో మగ్గం ధరలకే ఇస్తాం. టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి ఇస్తాం sari.
two thousand seven hundred.
Two thousand seven హండ్రెడ్కి ఇస్తాం చూడండి. డిజైన్స్ అన్నీ ఫేషియల్లోనే మీకు కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా దగ్గర దగ్గరగా మనకి సిక్స్టీ పీసెస్ ఉన్నాయి. నాలుగు డిజైన్లు ఉన్నాయి. నాలుగు డిజైన్లో కూడా మీకు కలర్స్ ఉంటాయి. ఇలా చూసుకోవచ్చు. ఇలా ఇవన్నీ కూడా టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో ఇస్తున్నాం. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయి చూడండి. మన దగ్గర ఏంటంటే సిబిఆర్లో సింగిల్ సారీ తీసుకున్నాం ఆల్ ఓవర్ ఇండియాలో free shipping. Plus free shipping అంటున్నాను, రెండు రోజుల్లో బుకింగ్ చేసుకున్నాం, రెండు రోజులు అయింది, మూడు రోజులు అయింది, రాలేదంటే మాత్రం మనం ఏం చేయలేం. మధ్యలో హాలిడేస్ కూడా వస్తున్నాయి, దానివల్ల ఏంటంటే కొంచెం లేట్ అవుతూ ఉంటుంది.
అవునవును.
దానికోసం చెప్తున్నాను. చాలామంది దగ్గర దగ్గర నాకు కాల్స్ వచ్చినాయి, మా రాజా చెప్పినాడు ఇలా లేట్ అవుందంటే, మనం వినాయక చవితి హాలిడే ఇచ్చారు, దానివల్ల ఒక టూ డేస్ లేట్ అవుతుంది కొరియర్ కూడా.
సో కొంచెం లేట్ అయినా ఏం ప్రాబ్లం లేదండి, వచ్చేస్తాయి మీ ఇంటికి.
ఇలాగే ఇవైతే చూడండి సారీ చూడండి, నేను అలా పెడతానే ఉన్నా.
సరే, అచ్చం ప్యూర్ లాగే ఉన్నాయి ఇవి మొత్తం.
దీని తర్వాత మీకు ప్యూర్ సారీస్ కూడా చూపిస్తా, ముప్పై నలభై వేలలో కూడా సేమ్ డిజైన్ చూపిస్తా మీకు. ఇవి మాత్రం మనకి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లోనే ఇస్తాం చూడండి. ఎంత మంచి కలెక్షన్ ఉందో, ఎన్ని డిజైన్స్ వచ్చినాయో, ప్రతి డిజైన్లో కూడా కలర్స్ వచ్చినాయి. ఇలా ఎన్ని ఉన్నాయి ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్, అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో. ఎవ్రీ వీక్ ఇలా కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి మన సిబిఆర్లో. ఓన్ వీవర్స్ కాబట్టి ఎవ్రీ వీక్ కొత్త కొత్త కలెక్షన్ ఇస్తూనే ఉంటారు. ఇవైతే చూసారు కదా, చాలా అంటే చాలా స్పెషల్గా వచ్చినాయి. టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లోనే వచ్చినాయి చూడండి.
ఫుల్ క్వాంటిటీలో ఉన్నాయి చూసారా, మనందరికీ నచ్చేటువంటి చీరలు.
ఇవన్నీ కూడా గద్వాల్లో సెమీ గద్వాల్ పట్టులోనే ప్రీమియం క్వాలిటీ ఇది. అంటే మనకి గద్వాళ్ళు సెమీ గద్వాల్ అంటే వెయ్యి పన్నెండు వందలు అలా కూడా ఉంటుంది. ఎలా కాకుండా కొంచెం ప్రీమియం క్వాలిటీ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. యాక్చువల్గా అయితే మనకి టూ ఫైవ్ త్రీ ఆ రేంజ్లో ఉంటుంది చీరలు.
అమ్మేటువంటి చీరలు అన్నమాట.
దగ్గర క్వాంటిటీ కూడా మనకి చాలా దగ్గర దగ్గర రెండు వందల యాభై పీసులు వచ్చినాయి. ఇందులో వచ్చేసి మనకి కంచి బార్డర్లోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ బార్డర్స్ వస్తుంది. ఇలా చూడండి, మనకి ఇది ఒక బార్డర్ వచ్చింది, అందులో కూడా చాలా కలర్స్ వచ్చినాయి, ట్వంటీ ట్వంటీ కలర్స్ ఉన్నాయి.
ఆహాహా.
ఇది ఒక బార్డర్,
అంటే ఆ సింగిల్ కలర్లు ట్వంటీ అట్లా అంటున్నారా?
లేదు లేదు ఒక డిజైన్లో ట్వంటీ కలర్స్.
ఆహాహా.
ఇదే చూడండి, ఇది ఒక బార్డర్, కంచి బార్డర్లోనే ఇది ఒక డిఫరెంట్ అనమాట. కలర్ కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. అలానే ఇది ఒక డిజైన్ ఇస్తున్నాం మీకు.
ఇవి కూడా మంచి ట్రెడిషనల్ లుక్తో ఉండేటువంటి చీరలండి, చాలా సాఫ్ట్గా.
ఇవన్నీ కూడా మనకి చూస్తుంటే ప్యూర్ లాగా కనిపిస్తాయి లైట్ వెయిట్లో, ఎందుకంటే మనకి పవర్ లూమ్లో ఇస్తాం ఇది, దానికోసం మనం బడ్జెట్ రేంజ్లో ఇస్తున్నాం అనమాట. ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం చూడండి.
ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లో తీసుకోవచ్చండి.
ఇలాగ మనకి త్రీ డిజైన్స్ వచ్చినాయి, త్రీ డిజైన్స్లో కూడా కలర్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూడండి ఎన్ని ఉన్నాయో మీకు, దగ్గర దగ్గరగా రెండు వందల యాభై చీరలు ఉన్నాయి గద్వాల చీరలు. ఇలా చూసుకోవచ్చు, డైరెక్ట్ స్టోర్కి విజిట్ అవుతే కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు అనమాట. ఇలా ఎన్ని ఉన్నాయో చూసారా, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్, అది కూడా ఫ్రీ షిప్పింగు. అదే చెప్తున్నాను, రీసేలర్స్కి అయితే ఇంకా స్పెషల్ ఆఫరు. టోటల్గా మనం ఫిఫ్టీ థౌజండ్ అబోవ్ పర్చేస్ చేస్తే మనకి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అన్నది ఇస్తున్నాం స్పెషల్గా. ఇవైతే చూస్తున్నారు కదా, రెండు వందల యాభై చీరలు ఉన్నాయి గద్వాలు, స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం చూడండి, ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్లో. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా గద్వాల చీరలే, రెండు వందల యాభై చీరల పైన ఉన్నాయి, ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ వేస్తున్నాం చూడండి. ఇవన్నీ కూడా కంచిలోనే ట్రెడిషనల్ కాంబినేషన్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు. మనకి కలర్ కాంబినేషన్స్, ఆ జరీ బోర్డర్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి మీకు. క్వాలిటీ కూడా మీకు అలానే వస్తుంది చూడండి, ఇంత ఎక్స్క్లూజివ్ ఉంటాయి సారీస్ అన్నీ కూడా.
ఈ కలర్ కాంబినేషన్ చూస్తుంటే బ్రైడల్ చూస్తున్నాం అనిపించాలి, ఎంత బాగుంటాయి. ఇలా చూడండి,
చూడండి ఎంత బాగున్నాయో.
కలర్ కాంబినేషన్స్ కూడా అలానే ఉంటాయి మీకు. మనకి ఇందులో అయితే మనకి ఎప్పుడు కూడా స్టాక్ ఎప్పుడైనా సరే ఒక టూ హండ్రెడ్ పీసెస్ అలా వస్తూనే ఉంటాయి. ఇందులో ఫాస్ట్గా అయిపోతాయి. ఈ కలర్ చూడండి, డిఫరెంట్ కాంబినేషన్లో ఇలా. ఈసారి అయితే మనకి దగ్గర దగ్గరగా హండ్రెడ్ పీసెస్ పైన వచ్చినాయి ఇవి. ఇవన్నీ కూడా సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ ఆ రేంజ్లో ఉండే సారీస్ అన్నీ కూడా మన సిబిఆర్లో మగ్గం ధరలకి, అది కూడా మనం ఓన్ వ్యూవర్స్ కాబట్టి చాలా స్పెషల్గా ఇస్తూనే ఉంటాం ఎవ్రీ సండే. అది కూడా హోల్సేల్ ప్రైస్లో ఇస్తాం మగ్గం ధరలకే. ఇది చూడండి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయి ఇవి. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి.
టూ ఫైవ్లో అండి.
టూ ఫైవ్లో వస్తాయి.
అసలు ఒక్కొక్క కాంబినేషన్ చూడండి మీరు ముందు కొత్తగా తీసుకున్నారు.
ఇలా
మెరూన్కి కూడా జనరల్గా గ్రీన్ అట్లా చూస్తాము, ఇక్కడ బ్లూ
గ్రీన్ ఎక్కువ వస్తుంది, అందుకే డిఫరెంట్ కాంబినేషన్స్ అనమాట ఇవన్నీ కూడా. ప్లస్ ఇలా చూసుకోవచ్చు సారీస్ అన్నీ కూడా ఇలా పెడతాను చూడండి ఎన్ని వచ్చినాయో. వైట్లో ఉంది, ఎల్లోలో ఉంది. అమ్మవార్లకి ఇందులో కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే ట్రెడిషనల్ కాంబినేషన్స్ ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో వచ్చినాయి కాబట్టి చాలా బాగుంటుంది.
బాగుంటాయి.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం. ప్లస్ ఇందులో మనకి ఇంకా స్పెషల్గా లెవెండర్ కూడా వస్తూనే ఉంటాయి. ఇలా ఎల్లో బార్డర్ కూడా చాలా స్పెషల్గా ఉన్నాయి. ఇలా చూడండి, ఇంకా ఎక్సలెంట్ ఉంది సారీ. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నాం. ఇలా చూసుకోవచ్చు, ఎన్ని ఉన్నాయి సారీస్. డైరెక్ట్ స్టోర్కి విజిట్ చేస్తే మనకు కలర్స్ డిజైన్స్ కూడా అన్నీ చూసుకోవచ్చు. ఎందుకంటే సారీస్ అయితే చాలా వచ్చినాయి, మంచి మంచి ఆఫర్లో ఉన్నాయి. ఫ్యాన్సీ సారీస్లో కూడా కొత్త కలెక్షన్ వచ్చేసింది. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇలా చూడండి, చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయి. లెవెండర్ కావాలంటే లెవెండర్ కూడా చాలా వచ్చినాయి. ఇలాగ పెద్ద బార్డర్లో,
ఏ కలర్లో అయినా కూడా తీసుకోవచ్చండి ఇందులో అయితే.
ఇలా పెద్ద బార్డర్ కావాలంటే పెద్ద బార్డర్ కూడా ఇస్తా లెవెండర్లో. మీడియం బార్డర్ కావాలంటే మీడియం బార్డర్స్ కూడా ఉన్నాయి కౌంటర్స్లో. మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే వస్తున్నాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం చూడండి.
సో ఇప్పుడు ప్యూర్లో అండి వింటేజ్ కలెక్షన్, అది కూడా ఆఫర్లో ఇస్తున్నారు.
ఇది కూడా స్పెషల్ కలెక్షను. యాక్చువల్గా మనం అన్ని ఇప్పటిదాకా పవర్ లూమ్లో చూపించాను వెరైటీస్ అన్నీ కూడా. ఇప్పుడు సిల్క్ మార్క్ సారీస్ ప్యూర్ కంచిలోనే వింటేజ్ కలెక్షన్ అంతా కూడా.
ఆ కలర్ చూడండి ఎలా ఉందో అసలు.
కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు, సారీ తీసుకోవచ్చు, మీరు డిజైన్ చూసుకోవచ్చు. మంచి లెంత్ బార్డర్తో స్మాల్ చెక్స్తో వచ్చేసి పికాక్ బుట్ట ప్లస్ రుద్రాక్ష బుట్ట రెండు వచ్చినాయి చూడండి. ఇందులో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇది చూడండి, ఇది టోటల్ డిఫరెంట్. మళ్ళీ ఇవి అంటే చాలా అంటే చాలా ఇప్పుడు ఫుల్ రన్నింగ్లో ఉన్నాయి వింటేజ్లో, అది కూడా ప్యూర్లో. వింటేజ్లో అంటే ఇప్పుడు చాలా వచ్చేసినాయి, తక్కువ బడ్జెట్లో కూడా వచ్చినాయి.
అవును, ప్యూర్ టు ప్యూర్ అండి.
ఇవైతే మనకి ప్యూర్ హ్యాండ్లూమ్లో వస్తున్నాయి.
మీరు వస్తే ఇంకా క్వాలిటీ ఎలాగో అర్థమైపోతుంది.
చూసు సేమ్ ఇదే డిజైన్స్లో కూడా మనకి పవర్ లూమ్లో వస్తాయి. అవైతే మనకి ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ ఆ రేంజ్లో వస్తాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ శారీస్ కాబట్టి మనకి చాలా స్పెషల్గా ఇస్తున్నాం. ఇవి ఓన్లీ ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి. ఇవి కలర్ కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో.
ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో.
ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి. కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ చాలా వచ్చినాయి ఇందులో. దగ్గర దగ్గర టూ హండ్రెడ్ పీసెస్ అయితే ఉంటాయి. Two hundred pieces. ఇలా చూడండి, చెక్స్లో ఇప్పుడు రన్నింగ్ ఫుల్ ఉంది. వింటేజ్లో చెక్స్ బాగా రన్నింగ్ అనమాట. బుటాస్ కన్నా చెక్స్లో అయితే బాగా అడుగుతున్నారు. కలర్ కాంబినేషన్ చూడండి. ఇలా ఇది ఒక స్టైల్. ఇలా చాలా వచ్చినాయి. కొన్ని వీడియోలో కొన్ని చూపిస్తున్నా. ఇవన్నీ కూడా మనకి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తాయి చూడండి. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఇస్తున్నాం మనం హ్యాండ్లూమ్లో. మరి అది క్వాలిటీ చెక్ చేసుకుని తీసుకోవచ్చు. ఇది చూడండి ఇంత ఎక్సలెంట్ ఉన్నాయి సారీస్. ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇంత మంచి కలెక్షన్ వస్తుంది. స్టోర్కి విజిట్ అవుతే ఇందులో కలర్స్ డిజైన్స్ ఎన్ని కావాలంటే చూసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి.
అంటే చెక్స్లో కూడా చిన్న చెక్స్లో అయినా కాస్త పెద్ద చెక్స్ అయినా
చిన్న చెక్స్లో ఇస్తాను, బ్రాడ్ చెక్స్లో ఇస్తాను, అలాగే ఇలాగ డిజైనర్ బార్డర్స్,
చాలా స్పెషల్ ఉంది ఇట్లా.
ఇలా డిజైనర్ బార్డర్లో ఇస్తాము. ఇలా చూడండి, ఇలా పెద్ద చెక్స్లో అందులో కూడా కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయి. ఇవన్నీ కూడా మనకి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి. ఇలా కలర్స్ కూడా చాలా వస్తాయి. సేమ్ చెక్సే కదా అనుకుంటారు, చెక్స్తో పాటు ఆ బుట్ట బార్డర్ డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి. చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో. మీకు దగ్గర దగ్గర మీకే నేను దగ్గర దగ్గర ఒక twenty twenty five pieces designs చూపించిన. ఇందులో అయితే మనకి చాలా దగ్గర దగ్గర టూ హండ్రెడ్ పీసెస్ పైనే ఉంటాయి మాకు. ఇలా ఇవన్నీ కూడా మనకి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తాం.
బ్రైడల్ కలెక్షన్ చూద్దాం ఇప్పుడైతే.
నెక్స్ట్ మనకి మ్యారేజ్ కూడా రేపు అమాస వెళ్ళిపోయిందంటే మ్యారేజ్ కూడా స్టార్ట్ అయిపోతుంది.
స్టార్ట్ ఇంకా
దానికోసం బ్రైడల్ కలెక్షన్లో చాలా కొత్త కలెక్షన్ వచ్చింది. అందులోనే ఇప్పుడు బాగా రన్నింగ్ ఉన్న designs meenakari borders, Meena designs full running ఉన్నాయన్నమాట. ఇలా చూడండి, ఇవన్నీ కూడా hundred percent silk mark saris. ఇలా చూడండి ఎంత బాగున్నాయి సారీస్ అన్నీ కూడా. జస్ట్ శాంపిల్ కోసం చూపిస్తున్నా. ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నాం ఇప్పుడు. ఇలా చాలా వచ్చినాయి కొత్త కలెక్షన్, అలా వస్తూనే ఉంటాయి. ఇది చూడండి, ఎలిఫెంట్ బార్డర్లో వచ్చింది, మీనాకారీలో చాలా ఎక్సలెంట్ ఉంటుంది సారీ అంతా కూడా.
ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్.
బాగుంది అసలు. మ్మ్.
ప్రతి సారీ కూడా ఎంఆర్పి పైన ఇది ఉంది.
అంటే మనకి చీర పైన ఉన్న రేట్ పైన ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
గోల్డ్ సారీ, గోల్డ్ కూడా ఇప్పుడు చాలా రన్నింగ్ ఉందన్నమాట.
ఆ. మ్మ్.
ఇది ఎంత ఉంది మనకి? థర్టీ థౌజండ్, ఫిఫ్టీ ఫిఫ్టీన్ థౌజండ్లో వచ్చేస్తుంది.
అంటే ఫిఫ్టీన్ థౌజండ్లో వస్తుంది. అది కూడా మంచి బంగారం, ప్యూర్ బంగారం చీర అండి ఇది.
ఇక చూడండి ఎంత బాగుంటుంది, ఎక్స్క్లూజివ్ అనమాట.
ఆ.
ఇప్పుడు బాగా రన్నింగ్ ఉన్నాయి. ఇలా మీనాకారి ఒకటి, గోల్డ్ సెల్ఫ్లో ఒకటి బాగా రన్నింగ్ ఉన్నాయి అనమాట. అందులోకి మన దగ్గర ఏంటంటే ఓన్ వ్యవసాయం కాబట్టి డిజైన్స్ కూడా చాలా ఎక్కువ ఇస్తూ ఉంటాం. ఇలా చూడండి,
సో మన దగ్గర గోల్డ్ చీరలు సెమీలో కూడా వచ్చి ఉన్నాయి కదా, ఇలా అంటే
సెమీలో ఎయిటీన్ హండ్రెడ్లో గోల్డ్ సారీ ఇస్తాము, ముప్పై వేలలో గోల్డ్ సారీ ఇస్తాము, యాభై వేలలో ఇస్తాం, లక్ష రూపాయల దాకా ఇస్తాం గోల్డ్ సారీ.
అదే అది అన్నమాట.
మన దగ్గర వన్ లాక్ దాకా కూడా గోల్డ్ సారీ.
సో అది విషయం.
ఈ సారీ చూసారా ఎంత ఎక్స్క్లూజివ్ ఉందో సారీ,
యాంటిక్ గోల్డ్ ఇది చూడండి, మళ్ళీ బార్డరే.
టోటల్ డిఫరెంట్. ఇలాగా డిజైనర్ పీసెస్ అన్నీ కూడా ఉంటాయి మన దగ్గర. చాలా ఎక్స్క్లూజివ్ సారీస్ అనమాట. ఇవన్నీ కూడా flat fifty percent discount. Just sample కోసం మన వీడియోలో కొన్ని చూపిస్తున్నా, కొత్త స్టాక్ వచ్చిందని. యాక్చువల్గా ఏంటంటే స్టోర్కి విజిట్ అయితే మనకి ఇందులో వెరైటీస్ ఏంటంటే మనకి ఈ డిజైన్కి ఇది ఒకటే పీస్ ఉంటుంది, యూనిక్గా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా single pieces, hundred percent silk mark saris. ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నా. ఇది చూసారా ఎంత ఎక్స్క్లూజివ్ ఉందో సారీ,
బార్డర్లెస్ ఆ కాన్సెప్ట్తో వచ్చిందండి ఇది.
డిఫరెంట్ డిజైనర్ బార్డర్ అది. ఇలా చూడండి, సెల్ఫ్ కాబట్టి మీకు బార్డర్లెస్లా కనిపిస్తుంది కానీ డిజైనర్ బార్డర్. ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. అందుకనే చెప్తున్నా, మన సిబిఆర్లో పట్టు చీరలతో పాటు ఫ్యాన్సీ చీరలు, పెట్టుబడి చీరలు అన్నీ కూడా ఉంటాయి. ఇది చూడండి ఎంత బాగుంది సారీ, చాలా ఎక్స్క్లూజివ్ ఉంది.
బాగుంది లావెండర్లో అసలు ఎంత అసలు చెప్పలేమండి దాన్ని అయితే.
ఇలా చూడండి ఎంత ఎక్స్క్లూజివ్గా ఉన్నాయో. ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. రేట్లు చెప్పలేదు అనుకుంటారు, ఒక్కొక్కసారి ఒక్కో రేంజ్ ఉంటుంది కాబట్టి అన్నీ చెప్పట్లేదు మీకు. ఇగో చూడండి, థర్టీ టూ థౌజండ్ ఇది, అంటే సిక్స్టీన్ థౌజండ్కి వచ్చేస్తుంది వచ్చేస్తుంది మనకి pure hundred percent silk mark saris.
సిక్స్టీన్ థౌజండ్లో వస్తుంది.
మన సిబిఆర్లో ఓన్ వేవర్స్ కాబట్టి ఎక్కువ డిజైన్స్, ఎక్కువ కలెక్షన్ ఉంటుంది. జస్ట్ శాంపిల్ కోసం అయితే మనం వీడియోలో చూపిస్తున్నాం. స్టోర్కి విజిట్ అయితే ఇందులో చాలా వెరైటీ చూసుకోవచ్చు. ఇవన్నీ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్కి అయితే ఇచ్చేస్తున్నాం చూడండి. ఇలా ఇది చూసారా, ఇది టోటల్ డిజైనర్ వేరు.
ఇంకొక డిజైనర్ శారీ వచ్చింది.
సారీ మొత్తం చూపిస్తా చూడండి మీకు. ఇది ఎంత ఎక్స్క్లూజివ్ ఉంటుంది సారీ అంతా. ఇలా
రెండు కళ్ళు సరిపోవండి అలాంటి డిజైన్స్.
పళ్ళు చూడండి ఎంత బాగుందో. ఇలా బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైనర్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా మీకు డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. సారీ అయితే మాత్రం చాలా ఎక్స్క్లూజివ్ అంటే ఎక్స్క్లూజివ్ ఉంటుంది. ఇలా
హ్మ్. సో హ్మ్.
చూసారు ఎంత బాగుందో సారీ. ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నాం.
హ్మ్.
ఎక్స్ట్రా ఎక్స్క్లూజివ్ ఉన్నాయి చూడండి సారీస్.
సో ఒక్కో చీర ఒక్కొక్క డిజైనర్ పీస్ అన్నమాట. ఇలా చాలా చాలా ఉంటాయండి. ఇంకా వీడియో కదా మనకి ఒక టెన్ ఫిఫ్టీన్ పీసెస్ వరకు మాత్రమే చూపించారు. బోలెడంత కలెక్షన్ ఉంటుంది, ఆఫర్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇంకా ఇలాంటి కలెక్షన్ కావాలి అంటే ఒకసారి సిబిఆర్ కాంచీపురంకి విజిట్ చేసేసేయండి. నచ్చిన చీరలు ఎంత క్వాంటిటీలో అయినా సరే తీసుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.